ఐపీఎల్ అంటేనే మొత్తం క్రికెట్ ప్రపంచం అంతా కూడా ఎంతో ఆతృతగా ఎదురు చూస్తుంటుంది. అయితే ఈ మధ్య కాలంలో మహిళల ఐపీఎల్ కూడా చాలా ఫేమస్ అయిపోయింది. ఈ క్రమంలో ఇక మార్చ్ ఫిఫ్టీన్త్న అంటే శనివారం నాడు జరిగిన మ్యాచ్, అంటే ముంబై అలాగే ఢిల్లీ జట్ల మధ్య జరిగిన ఫైనల్ మ్యాచ్లో ముంబై ఇండియన్స్ జట్టు అద్భుతమైన విజయం సాధించింది. ఈ దెబ్బకి డబ్ల్యూపీఎల్ ట్రోఫీని రెండవసారి ఎత్తిన మొదటి జట్టుగా ముంబై ఇండియన్స్ నిలిచింది. అయితే ఐపీఎల్లో కనుక చూసుకున్నట్టయితే అక్కడ కూడా ఐదు సార్లు ట్రోఫీని ఎత్తిన ఫస్ట్ జట్టుగా ముంబై ఇండియన్స్ నిలబడింది. ఈ క్రమంలో ముంబై ఇండియన్స్ జట్టు ఫ్రాంచైజీ అయిన నీతా అంబానీ వ్యాఖ్యానిస్తూ ఏమన్నారంటే, ఈ రోజు ఎంత ఆనందంగా ఉందో మాటల్లో చెప్పలేం. మా ఆడపిల్లలందరూ కూడా ఎంతో అద్భుతంగా ఆడారు. వాళ్ళ ప్రతిభని కానీ వాళ్ళ టాలెంట్ని కానీ ఎవ్వరూ ఆపేదానికి లేదు. వాళ్ళు అన్స్టాపబుల్గా ఆడారు. అయితే ఛాంపియన్స్ ట్రోఫీ గెలిచిన తర్వాత భారత జట్టు మొత్తం అంతా కూడా భారత జట్టు మొత్తం అంతా కూడా ముంబై ఇండియన్స్ జట్టుతో మాట్లాడటం జరిగింది. అయితే రకరకాల రకరకాల జట్ల నుంచి కూడా, అంటే ఢిల్లీ నుంచి కానీ లేకపోతే వేరే వేరే గుజరాత్ నుంచి కానీ అన్ని జట్ల నుంచి కూడా మన భారత జట్టు ఆటగాళ్ళు వచ్చి రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, కేఎల్ కేఎల్ రాహుల్, శ్రేయస్ అయ్యర్ వీళ్ళందరి దగ్గర ఎన్నో గొప్ప గొప్ప విషయాలు తెలుసుకున్నారు. ఏ విషయాల్లో వాళ్ళు వెనుకబడ్డారు, ఏ విషయాల్లో వాళ్ళు స్ఫూర్తి పొందారనే దానిపైన పూర్తి స్థాయి స్పష్టతను తెలుసుకున్నారు. దాంతో ఆ మాటలు అంటే రోహిత్ శర్మ కానీ విరాట్ కోహ్లీ కానీ ఫామ్ కోల్పోయి తిరిగి మళ్ళీ వాళ్ళ ఫామ్ని పొంది అత్యద్భుతంగా రాణించడం బహుశా మా ఆడపిల్లలకి కూడా ఎంతో స్ఫూర్తిని నింపిందని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. అయితే ఈరోజు ఈ కప్పు గెలవడానికి ప్రధానమైన స్ఫూర్తి అయితే రోహిత్ శర్మనే చెప్పాలి. ఐపీఎల్లో తను ఆడిన తీరు, ఐదు సార్లు ట్రోఫీని గెలిచిన ఆ పద్ధతి అత్యద్భుతం. ఇది మా ముంబై ఇండియన్స్ ఫ్రాంచైజీ ఎప్పటికీ మర్చిపోలేనిది. బహుశా రోహిత్ శర్మ స్ఫూర్తి చాలా ఎక్కువగా ఇక్కడ ప్రభావితం అయిందని చెప్పాలి. అందుకనే ఆడపిల్లలందరూ కూడా చాలా బాగా రాణించారు. ఈ విజయం, ఈ గెలుపు ఎప్పటికీ మరువలేనిది, జీవితాంతం గుర్తుండిపోయేది అంటూ ఆవిడ ఎమోషనల్ అయ్యారు.